నెల్లూరు కిమ్స్ హాస్పిటల్లోని న్యూరాలజీ విభాగంలో అత్యంత అరుదైన క్లిష్టమైన చికిత్స విజయవంతమైందని హాస్పిటల్ వైద్యులు తెలిపారు. ఈ సందర్భంగా నెల్లూరులోని కిమ్స్ హాస్పిటల్లో ప్రముఖ neuro physician doctor V Abhinaya Reddy, chief intensivist doctor V Jagadish, general physician doctor Y Ravikiran, M L C విభాగం హెచ్ఓడి డాక్టర్ శ్రీనివాసరెడ్డిలు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. తిరుపతి జిల్లా గూడూరుకి చెందిన వీరయ్య కుమారుడు కె రాజేష్కి గత పది రోజులుగా జ్వరం వస్తుందన్నారు. జ్వరానికి లోకల్ హాస్పిటల్లో ఇంజెక్షన్ చేయించుకున్నారన్నారు. అయినప్పటికీ జ్వరం తగ్గకపోగా రెండుసార్లు ఫిట్స్ రావడంతో కుటుంబ సభ్యులు వెంటనే నెల్లూరులోని కిమ్స్ హాస్పిటల్కు తీసుకువచ్చారన్నారు. జ్వరానికి సంబంధించిన అన్ని పరీక్షలు చేయగా అతనికి స్క్రబ్ టైఫస్ ఇన్ఫెక్షన్ వచ్చినట్లు వైద్యులు నిర్ధారించారు. దీంతో పేషెంట్ ఐదు రోజుల పాటు వెంటిలేటర్ మీద కోమాలో ఉన్నారన్నారు. తమ వైద్య బృందం సహకారంతో అరుదైన ట్రీట్మెంట్ ఇవ్వడంతో రాజేష్ పూర్తిగా కోలుకొని డిశ్చార్జ్ అయ్యారన్నారు. అనంతరం పేషెంట్ రాజేష్ మాట్లాడారు.
పది రోజుల నుంచి జ్వరం వస్తుంది. మా- మామూలుగా చూపించుకుంటున్నాను. తర్వాత స్పృహలో లేను. ఇక్కడికి రావడం జరిగింది. రావడం జరిగి వన్ వీక్ తర్వాత స్పృహలో వచ్చి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది.
మాది కురుగుంట, ఓజిలి మండలం, మా విలేజ్. మా అన్నయ్య మరి పది రోజుల నుంచి జ్వరం వస్తుంది. దాన్ని పక్కకు చూపించుకున్నా కూడా అది తగ్గల. ఇక్కడికి వచ్చేటప్పుడు మా ఎక్కువ ఫిట్స్ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మేడం కేర్ తీసుకొని బాగా చూస్తుంది. రెండు వారాలు ఇరవై రోజులు అయిపోయింది ఇక్కడికి వచ్చి. మేడం కానీ సార్ కానీ వాళ్ళే చూసి మనం బాగా చేసుకుని ఈరోజు ఇంటికి వెళ్తున్నాం. బాగుంది.
నేను డాక్టర్ అభినయ, కన్సల్టెంట్ న్యూరో ఫిజిషియన్. ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసు గల రాజేష్ అనే పేషెంట్ గూడూరు నుంచి రెండు సార్లు ఫిట్స్ రావడంతో మన కిమ్స్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో పేషెంట్కి కంటిన్యూస్గా ఫిట్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి నన్ను పిలిచారు. నేను వెళ్ళేటప్పటికి పేషెంట్కి కంటిన్యూస్గా ఫిట్స్ వస్తూ ఉండింది. ఐదు నిమిషాల కంటే ఎక్కువ ఫిట్స్ వస్తూ ఉంటే మన స్టేటస్ ఎపిలెప్టికస్ అంటాము. అండ్ పేషెంట్ స్పృహలో లేరు, బీపీ, పల్స్ రెండు రికార్డ్ అవ్వట్లేదు. అక్కడ కొన్ని పరీక్షలు చేయడం వల్ల మనకి కిడ్నీ, లివర్, ఊపిరితిత్తులు, గుండె, మెదడు ఇట్లాంటి ఇట్లాంటి క్రిటికల్ ఆర్గన్స్ అన్నీ ఎఫెక్ట్ అయినట్టు మనకు తెలిసింది. అండ్ మన మన దగ్గరికి రాకముందు పేషెంట్కి పది రోజుల నుంచి జ్వరం వస్తూ ఉండింది. సో జ్వరంకి సంబంధించి కొన్ని పరీక్షలు చేయడం వల్ల స్క్రబ్ టైఫస్ పాజిటివ్ అనేది నిర్ధారణ చేయడం జరిగింది. పేషెంట్ ఐదు రోజుల పాటు కోమాలో వెంటిలేటర్ మీద ఉన్నారు. మనం ఒక టీం వర్క్తో, అంటే ఇప్పుడు I C U incharge doctor Jagadish, I C U టీంలో డాక్టర్ రిజ్వాన్, ఇంకా మిగతా డాక్టర్లు, general medicine doctor Ravikiran, emergency medicine H O D doctor Srinivas Reddy గారు, వీళ్ళందరూ టీం వర్క్తో పేషెంట్ని కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల పేషెంట్ ఇప్పుడు పూర్తిగా కోలుకొని నార్మల్గా ఇప్పుడు నడుస్తూ నార్మల్గా ఉన్నారు. స్క్రబ్ టైఫస్ అనేది మనం కామన్గా చూస్తూనే ఉంటాము. కాకపోతే అన్ని క్రిటికల్ ఆర్గన్స్, అన్ని అవయవాలు డ్యామేజ్ అయ్యి కంటిన్యూస్గా ఫిట్స్తో రావడం అనేది అరుదు. ఇట్లా ఈ ఈ కండిషన్లో మనకి ప్రెజెంట్ అయినప్పుడు పేషెంట్ పూర్తిగా కోలుకోవడం కూడా చాలా చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. సో ఇది కంబైన్డ్ టీమ్ ఎఫర్ట్ ద్వారా పర్సంటేజ్ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ వరకు మాత్రమే మనకి ఈ కండిషన్లో రికవరీ అనేది చూస్తూ ఉంటాము. మనం కంబైన్డ్ టీమ్ ఎఫర్ట్ ద్వారా కంటిన్యూస్గా పేషెంట్ మానిటర్ చేసుకుంటూ జాగ్రత్తగా ట్రీట్మెంట్ చేయడం వల్ల పేషెంట్ ఇప్పుడు పూర్తిగా కోలుకున్నారు. ఇలాంటివి ఎన్నో నరాలకు సంబంధించిన సమస్యలకి మనకి నూతన ట్రీట్మెంట్ అన్ని మనకి ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్లో అవైలబిలిటీ ఉన్నాయి. ఉదాహరణకి స్ట్రోక్ పేషెంట్స్కి thrombolysis, G B syndrome, myasthenic crisis ఇట్లాంటివి వాటికి ఇంజెక్షన్ ఐవి ఇమ్యూనోగ్లోబ్యులిన్, మల్టిపుల్ స్క్లెరోసిస్కి ఇంజెక్షన్ రిటుక్సిమాబ్, ఇలాంటివన్నీ ఇప్పుడు మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. చెన్నై ఆర్ ఇతరత్ర సిటీస్కి వెళ్ళే అవసరం లేకుండా అన్ని రకాల క్రిటికల్ సమస్యలకి, నరాలకు సంబంధించిన అన్ని రకాల క్రిటికల్ సమస్యలకి మన దగ్గర ఇప్పుడు అన్ని ట్రీట్మెంట్స్ అవైలబుల్లో ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటివి చాలా మంది పేషెంట్స్కి మేము ఇచ్చి కంప్లీట్ రికవరీ కూడా చూస్తూ ఉన్నాము. మా management executive director doctor Girinaidu గారికి, సిఓఓ డాక్టర్ సతీష్ గారికి and marketing head doctor Sridhar Reddy గారి వీళ్ళందరి సహకారం వల్ల ఇవన్నీ చేయడం జరుగుతుంది.
నమస్కారం, నా పేరు doctor Srinivasa Reddy. I'm the head of the department of emergency, KIMS Hospital, Nellore. ఈ patient by name Rajesh, thirty nine year old, ten days history of fever తోటి previously treated Gudur local hospital, మన హాస్పిటల్ తీసుకొచ్చారు. వచ్చినప్పుడు పేషెంట్ వాజ్ అన్కాన్షియస్, అన్రెస్పాన్సివ్, కోమాలో ఉన్నారు. బీపీ రికార్డ్ అవ్వట్లేదు, పల్స్ పడిపోయింది, సాచురేషన్స్ డౌన్ అయినాయి, యూరిన్ అవుట్పుట్ లేదు. సో పేషెంట్ ఇమీడియట్గా రిసీవ్ చేసుకొని అప్రాప్రియేట్ రిససిటేట్ చేశాము. చేసి కోమాలో ఉన్నారు, కంటిన్యూస్ సీజర్స్ వస్తున్నాయి కాబట్టి ఇమీడియట్గా మా హాస్పిటల్ న్యూరాలజిస్ట్ డాక్టర్ అభినయ్ రెడ్డిని, ఫిజిషియన్ డాక్టర్ రవికిరణ్ ఇన్వాల్వ్ చేశాము. వాళ్ళు చూసిన తర్వాత డెసిషన్ తీసుకొని అప్రాప్రియేట్ ఇన్వెస్టిగేషన్స్ అని పంపించి వెంటిలేటర్ మీద కనెక్ట్ చేసి బీపీ ఇవన్నీ స్టెబిలైజ్ కావడానికి అప్రోప్రియేట్ మెడికేషన్స్ ఇచ్చి ఐసీయూకి అడ్మిట్ చేశాం. తర్వాత స్క్రబ్ టైఫస్ అని చెప్పి డయాగ్నోసిస్ వచ్చింది, కాంప్లికేటెడ్ స్క్రబ్ టైఫస్. దాన్ని ఇంటెన్సివిస్ట్ టీము, ఫిజిషియన్స్ అండ్ న్యూరాలజిస్టులు కలిపి సక్సెస్ఫుల్గా బయట తీసుకొచ్చారు. అవుట్కమ్ బాగా బాగా వచ్చింది. I urge all the people to utilize the services of KIMS Hospital, which has a good team work for successful outcomes of the patients. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రవికిరణ్. నేను కిమ్స్ హాస్పిటల్లో జనరల్ ఫిజిషియన్గా చేస్తున్నాను. ఈ రాజేష్ అనే పేషెంట్ ఏడు రోజులు, ఏడు నుంచి పది రోజులు జ్వరంతో వచ్చారు మన దగ్గరికి. వచ్చినప్పుడు ఫిట్స్, కంటిన్యూస్గా ఫిట్స్ రావడం వల్ల పేషెంట్ కొంచెం క్రిటికల్ కండిషన్లో వచ్చారు. వచ్చినప్పుడు కోమా స్టేట్లో ఉండడం వల్ల మనం వెంటనే ఇమీడియట్గా మనం వెంటిలేటర్ పెట్టి ఆర్టిఫిషియల్గా పేషెంట్ బీపీ పడిపోకుండా, ఆ రెస్పిరేషన్ ఆపకుండా కొంచెం ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ చేసి స్టెబిలైజ్ చేశాం. స్టార్టింగ్ మన శ్రీనివాస్ రెడ్డి గారు వెంటనే అందుబాటులోకి వచ్చి పేషెంట్ స్టెబిలైజ్ చేశారు వెంటనే.
తర్వాత పేషెంట్ బీపీ కూడా, వైటల్స్ కూడా కొంచెం తక్కువగా ఉన్నాయి. బీపీ తక్కువ ఉండడము, పల్స్ తక్కువ ఉండడం వల్ల మనం వెంటనే ఇంజెక్షన్స్, బీపీ పెరిగేదానికి ఇంజెక్షన్ స్టార్ట్ చేసి బీపీ అన్ని స్టెబిలైజ్ చేసాము. తర్వాత పేషెంట్ కోమా స్టేట్లో ఉండడం వల్ల పేషెంట్ రిపోర్ట్స్లో ఇన్వెస్టిగేషన్ చేయడంలో స్క్రబ్ టైఫస్ అనే ఇన్ఫెక్షన్ మనకి బయటపడింది. ఈ స్క్రబ్ టైఫస్ అనే ఫీవర్ కొంచెం కాంప్లికేటెడ్, కొంచెం సీరియస్ అనే కండిషన్. ఇది మనకు కామన్గా కనిపించే కండిషన్. డెంగ్యూ జ్వరం తర్వాత ఈ స్క్రబ్ టైఫస్ మనకు కామన్గా కనిపిస్తుంది. ఇది మెయిన్గా పురుగు కాటు వల్ల వస్తుంది. మనకి ఎక్కువగా ఫీవర్స్ మూడు రోజులు వచ్చిన తర్వాత పేషెంట్స్ ఎప్పుడైనా కానీ మనకి ఇవన్నీ కన్సిడర్ చేసుకోవాలి. అంటే డెంగ్యూ, స్క్రబ్ ఇట్లాంటి వాటిలో ఉండే అవకాశాలు ఉంటాయి. మూడు రోజులు జ్వరం తర్వాత ఎవరైనా పేషెంట్స్ కంటిన్యూస్గా ఫీవర్ వచ్చినప్పుడు ఇవన్నీ చూసుకోవాల్సి వస్తుంది. మూడు రోజుల తర్వాత పేషెంట్ కంటిన్యూస్గా ఫీవర్ వస్తుందంటే మళ్ళీ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్లేట్లెట్స్ పడిపోవడం, బీపీ తగ్గిపోవడము, స్ట్రోక్ అంటే బ్రెయిన్ స్ట్రోక్ రావడం, ఇవన్నీ కాంప్లికేషన్స్ ఉంటాయి. హాస్పిటల్కి వచ్చి పేషెంట్ అనేది అందరు పేషెంట్స్ మూడు రోజుల కన్నా ఎక్కువ జ్వరం ఉన్న పేషెంట్స్ ఈ పరీక్షలు చేసుకుంటే మనకి ఇమీడియట్గా పేషెంట్ ట్రీట్మెంట్ చేయడానికి మనకి అందుబాటులో తొందరగా ట్రీట్మెంట్ అనేది కొంచెం చేయొచ్చు, ఫాస్ట్గా చేయొచ్చు. తర్వాత ఈ స్క్రబ్ టైఫస్ ఫీవర్ పేషెంట్లో మోస్ట్లీ ప్లేట్లెట్స్ తగ్గిపోవడము, జాండీస్ రావడము, ఇట్లా మల్టిపుల్ ఆర్గన్స్ అని అని ఆర్గన్స్ అనేవి ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. కిడ్నీ ప్రాబ్లము, ఊపిరి తీసుకోవడం కష్టంగా రావడము, ఏఆర్డిఎస్ అంటాము. ఇట్లా మల్టిపుల్ కాంప్లికేషన్స్ వస్తాయి స్క్రబ్ టైఫస్ అనే ఫీవర్ ఇన్ఫెక్షన్లో. ఈ బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వడం కొంచెం రేర్ కేసే, కాకపోతే రికవరీ అనేది బాగా కష్టం. ఒకవేళ స్క్రబ్ టైఫస్ వల్ల బ్రెయిన్ ఎఫెక్ట్ అయితే రికవరీ అనేది కష్టము. మనకు వచ్చిన పేషెంట్ కూడా బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల కొంచెం రికవరీ అనేది బాగా డిలేగా ఉండి కొంచెం సీరియస్ కండిషన్లో ఉన్నప్పుడు మనం ఇమీడియట్ ట్రీట్మెంట్ చేసి పేషెంట్ ఐసీయూలో పెట్టి మనం జాగ్రత్తగా మానిటర్ చేస్తూ వెంటిలేటర్ నుంచి తీసిన తర్వాత పేషెంట్ స్లోగా రికవర్ అయ్యారు. అందుకు మన డాక్టర్ జగదీష్ సారు, మన intensivist I C U incharge Rizwan sir, వీరందరి సహకారంతో ఇవన్నీ కొంచెం ఇంప్రూవ్ చేయగలం పేషెంట్ని. తర్వాత ప్లేట్లెట్స్ మెల్లిగా ఇంప్రూవ్ అయ్యి మనం ఇచ్చిన యాంటీబయాటిక్స్, మనం ఇమీడియట్గా యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేయడం వల్ల పేషెంట్ రికవరీ అనేది కూడా కొంచెం ఫాస్ట్గా రికవర్ అయ్యి పేషెంట్ ఈ ప్రస్తుతానికి అన్ని స్టేబుల్గా అయ్యి డిశ్చార్జ్ అయ్యే కండిషన్కి వచ్చారు. ఈ పేషెంట్ కోలుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సేవలన్నీ మన నెల్లూరు వాసులు కానీ అందరు మన నెల్లూరులో ఉండే వాళ్ళు కొంచెం తీసుకొని ప్లేట్లెట్స్ తగ్గకు తగ్గినప్పుడు వెంటనే మన హాస్పిటల్కి వస్తే వచ్చినట్టయితే మనం ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయడము, వాళ్ళని ఇంప్రూవ్ చేయడము కొంచెం ఈజీగా ఉంటుంది. మనం చెన్నై వెళ్ళాల్సిన అవసరం కూడా లేకుండా మనం మన హాస్పిటల్లోనే అడ్మిట్ అయితే మనం జాగ్రత్తగా చూసి కొంచెం అన్నీ చేస్తాం. కాబట్టి ఈ సేవలన్నీ నెల్లూరు ప్రజల వాసులు తీసుకోవాలని మనకి దయ మెన్షన్ చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Satish, Chief Operating Officer of KIMS Hospital. Nellore ప్రజలకు నా యొక్క చిన్న మనవి ఏంటనగా, జ్వరమే కదా అని మామూలుగా ఫార్మసీలో దొరికే ట్యాబ్లెట్స్ తీసుకొని, యాంటీబయాటిక్స్ తీసుకొని చాలా వరకు వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు డాక్టర్ గారు అన్నట్టు రెండు మూడు రోజులైనా జ్వరం తగ్గినప్పుడు మీరు ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వచ్చి రక్త పరీక్షలు చేయించుకుంటే, అసలు ఎస్పెషల్లీ ఈ season, viral season, October, November, December ఈ నెలల్లో వైరస్ అనేటివి ఎక్కువ ఉంటుంది. సో ఇటువంటి సమయంలోనే కాకుండా మిగతా సమయంలో కూడా ఏదైనా ఒక చిన్న ఇబ్బంది ఉన్నా దాన్ని నెగ్లెక్ట్ చేసుకొని కాంప్లికేషన్స్ వచ్చేంత వరకు తెచ్చుకోకుండా ఎంత ఎర్లీగా హాస్పిటల్కి వచ్చి మీరు పరీక్షలు చేయించుకొని మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. సో ఈ అవకాశం ఎందుకంటున్నానంటే, ఇంతకు ముందు ఏ చిన్న జబ్బైనా ఏదైనా బాగులేదన్నా చెన్నైకి వెళ్ళేవాళ్ళు. మన నెల్లూరు ప్రజలకు అదొక అలవాటు. సో ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్లో అత్యాధునికమైన ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. దీన్ని అందరూ నెల్లూరు ప్రజలు సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాను.
జేవిఆర్ షాపింగ్ మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.